Hello everyone, welcome back to my channel AA dishes and vlogs. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న వీడియో వచ్చేసింది, చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం. బిర్యానీ రెసిపీ గురించి చాలామంది అడుగుతున్నారు, అందుకోసం మీకోసం చేసేసాను. ముందుగా కావాల్సినవి లవంగాలు, చెక్క, యాలకులు, కొత్తిమీర, పుదీనా. ingredients అన్నీ మీకు చూపిస్తున్నాను ఐడియా కోసం. తర్వాత బుడ్డ మిరియాలు, బుజ్జి బుజ్జి మిరియాలు అంటారు కదా, తోక మిరియాలు అవి, లవంగా, చెక్క, ఇలాచి మూడు కలిపి ఉన్న పౌడరు, ఇలాచీ పౌడర్ సపరేట్గా, టేస్టింగ్ సాల్టు, అదేమో షాజీరా అండి, లెమన్ జ్యూసు, లెమన్ స్వీట్ చేసుకొని జ్యూస్ పక్కన పెట్టుకోవాలి. కసూరి మేతి, ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. బిర్యానీ చేసేటప్పుడే ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేయద్దండి బిర్యానీలో ఎప్పుడైనా కానీ, రాక్ సాల్ట్ వేయండి. కళ్ళుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను 4 kgs biryani చేస్తున్నాను కాబట్టి 4 kgs chicken తీసుకున్నాను. సేమ్ 4 kgs basmati rice నానబెట్టి పక్కన పెట్టుకోండి. బిర్యానీ చేద్దాం అనుకున్న రోజు దాని ముందు, అంటే బిర్యానీ చేయడానికి ఒక 1 అవర్ ముందు నానబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసి క్రష్ చేసి 4 kgs బిర్యానీకి నేను నియర్లీ హాఫ్ కేజీ ఆనియన్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు అంటే దానికి మెజర్మెంట్ ఏమీ ఉండదు, మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కారం అయితే నేను 5 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను 4 kg బిర్యానీకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దగ్గర దగ్గర హాఫ్ కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. 4 kgs కాబట్టి హాఫ్ కిలో దగ్గర దగ్గరగా పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. 4 kgsకి హాఫ్ కిలో. తర్వాత యాలకులు, లవంగ, చెక్క అవి వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, పసుపు, Spices, యాలకులు, లవంగ, చెక్క. పచ్చిమిర్చి ఏం చేయాలంటే కట్ చేయకుండా జస్ట్ ఇలా ఫింగర్స్తో తుంపేసేసేయండి. తర్వాత ఆనియన్ సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ క్రష్ చేయండి. తర్వాత గరం మసాలా వేస్తున్నానండి నేను. బిర్యానీలో మెయిన్ ingredients ఏంటంటే మసాలానే. మసాలా కొంతమంది డబల్ మసాలా తింటారు కదా, అలా అని దాన్ని తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత నేను షాజీరా వేస్తున్నానండి, టెస్టింగ్ సాల్ట్ వేస్తున్నానండి. టెస్టింగ్ సాల్ట్, షాజీరా, ఒక్కొక్క స్పూన్ చాలండి. 4 కేజెస్ అని 4 స్పూన్స్ వేయాల్సినంత అవసరం లేదు, ఇవి జస్ట్ ఇవి టేస్ట్ కోసమే. తర్వాత కసూరి మేతి వేస్తున్నానండి నేను. కసూరి మేతి ఒక 50 గ్రామ్స్ వరకు వేయాలి కసూరి మేతి. తర్వాత ఇవన్నీ వేసి పెరుగైతే 4 కేజెస్ బిర్యానీకి దగ్గర దగ్గర 900 గ్రామ్స్, నియర్లీ 1 లీటర్ అయితే పెరుగు పడుతుందండి. 4 కేజెస్కి 1 లీటర్ అయితే పెరుగు పడుతుంది. నేను 900 గ్రామ్స్ అయితే వేసేసాను. తర్వాత ఈ సీక్రెట్ మీకు ఎవ్వరు చెప్పరు, తెలియదు కూడా. ఇదేంటంటే ముస్లిమ్స్ బిర్యానీలో టేస్ట్ కోసం మేమైతే ఇలా చేస్తామండి. ఎలా అంటే ఇదేంటి పుదీనాను పచ్చిమిర్చి మిక్సీలో చేసేసి ఒక 10 పచ్చిమిర్చి కొంచెం పుదీనా మిక్సీ చేసేసి ఆ పేస్ట్ కూడా దీనిలో వేస్తామండి. తర్వాత కొత్తిమీర పుదీనా పైనుంచి వేసేస్తాము. బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ బిర్యానీ ఎప్పుడైనా ఎంతసేపు బాగా ముక్కకి మసాలాలంతా పట్టిస్తే టేస్ట్ అంత బాగుంటుంది. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి అందులోనే. బాగా మిక్స్ చేయాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బియ్యాన్ని ఉడికించడం కోసం ఒక బాండీ తీసుకొని దాంట్లో 4 కేజెస్కి నియర్లీ నేను 20 లీటర్స్ వాటర్ పోసానండి. వాటర్ తీసుకొని దాంట్లోనే Spices వేయాలి. లవంగా, చెక్క, యాలకులు, తోక మిరియాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేయాలండి. టెస్టింగ్ సాల్ట్, కసూరి మేతి కొంచెం, ఇవన్నీ వేయాలి. దానిలో వేసినవి దీంట్లో కూడా కొంచెం కొంచెం టేస్ట్ కోసం వేయాలి లైట్గా. ఎందుకంటే బియ్యం చప్పగా లేకుండా రైస్ కొంచెం ఫ్లేవర్ వస్తుంది, అందుకని వేస్తాము. వేసి మనం ముందుగా నానబెట్టుకున్న ఇట్లా పొంగులాగా వస్తుంది కదా బియ్యము, అప్పుడు ఏం చేయాలంటే బియ్యంలో కూడా ఈ వాటర్ తెరలేటప్పుడు ఉప్పు కూడా వేయాలండి. టేస్ట్కి తగినట్లు ఉప్పు దీంట్లో కూడా వేసుకోవాలి. ఇట్లా పట్టుకుంటే మనకి రైస్ అనేది ఒక 60% కుక్ అవ్వాలండి. వాటర్లో వేసిన వెంటనే ఒక 5-10 మినిట్స్లోనే ఆఫ్ చేసేసి మీరు ఒక స్ట్రైనర్ ఏమన్నా ఉంటే స్ట్రైనరు, లేకపోతే పెద్దది జాలి గెరట ఏమన్నా చిల్లులు గెరట ఏమన్నా ఉంటే దాంతో రైస్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసేసి ఇట్లా మనం మ్యాగ్నేట్ చేసుకున్న మిశ్రమంలో మొత్తం లేయర్స్ లాగా వేసేయండి. 4 కేజెస్ కాబట్టి నాకు ఒక 2-3 లేయర్స్ లాగా ఇలా వేసేసి తర్వాత వాటర్ అండి. 4 కేజెస్కి నియర్లీ నేను ఒక half litre water, half litre or half litre water వేసాను. నియర్లీ ఒక 200 ml నెయ్యి వేసానండి, టేస్ట్ కోసము నెయ్యి వేసేసి. మేమేం చేస్తామంటే కలర్ కోసము జస్ట్ కొన్ని పచ్చి పాలలో ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఫుడ్ కలర్ వేసేసి కొంచెం ఇలా డెకరేషన్ కోసం వేస్తాము, బాగుంటుంది. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా పైన వేసేసి ఒక సిమ్లో అయితే ఒక 10 మినిట్స్, హైలో అయితే ఒక 15 మినిట్స్ పెట్టుకోండి, సిమ్లో అయితే ఒక 20 మినిట్స్ పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, మీకు ఎంతో టేస్టీ మరియు ఇష్టమైన చికెన్ బిర్యానీ రెడీ.